హాయ్ అండి. ఉదయం వండిన అన్నం సాయంత్రానికి మిగిలిన, సాయంత్రం వండిన అన్నం ఉదయానికి మిగిలిన నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మిగిలిపోయిన అన్నంతో నేనైతే ముఖ్యంగా 3 రెసిపీస్ చేస్తాను. ఒకటి పులిహోర, 2 పొంగల్, 3 అయితే ఇదిగోండి వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే గిన ఈ విధంగా ఫ్రైడ్ రైసెస్ చేస్తాను. ఉన్న వెజిటేబుల్స్తోనే సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది చూపించేస్తాను. ముందుగా అయితే ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. కరివేపాకు, ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, పచ్చి బఠానీలు, క్యాబేజీ ఇవన్నీ కూడా వేసేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. మరీ ఉడకాల్సిన అవసరం లేదు, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసారంటే అన్నీ కూడా టేస్టీగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అనమాట. స్టవ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది వస్తుందండి. వెజిటేబుల్స్ కూడా సిమ్లో పెడితే మెత్తగా ఉడికిపోతాయి. ఫ్రైడ్ రైస్కి మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఈ విధంగా కలుపుకుంటూ ఈ విధంగా హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోనే మీకు ఇష్టమైన సాసెస్ అనేది యాడ్ చేసుకోండి. సాసెస్ లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ బయట చేసిన ఫ్లేవర్ రావాలంటే ఈ సాసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. సోయా సాస్, చిల్లీ సాస్, కొంచెం tomato sauce, red chilli sauce కూడా వేసేసుకొని మరొకసారి 2 నిమిషాలు ఇలా కలిపేసుకోండి. సాస్లు వేసిన తర్వాత ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మీ దగ్గర చల్లన్నం ఉండ వేసేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు వేడి వేడి అన్నం ఏమన్నా వేసేసుకోవచ్చు. నేనైతే క్యారియర్ల కోసం చేస్తున్నాను కాబట్టి వేడన్నమే వేసేసుకున్నాను. రైస్ వేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారము, ఉప్పు, మిరియాల పొడి వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. నా దగ్గర పచ్చి బఠానీలు లేవు, కానీ కొంచెం ఉడికించుకున్న స్వీట్ కార్న్ ఉంటే అది వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుందన్నమాట. మిరియాల పొడి కంపల్సరీ వేసుకోండి, ఫ్రైడ్ రైస్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇవే వెజిటేబుల్స్ వేయాలి, ఇవే మసాలాలు వేయాలి అనేది ఏం లేదు కానండి, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి ఉన్నా సరే ఈ రెసిపీ అనేది చేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ వెజిటేబుల్స్ వేయడం వల్ల హెల్త్కి మంచిదని చెప్పేసి మంచిగా వేసుకొని తింటే బాగుంటుంది అంతే. ఈ విధంగా స్వీట్ కార్న్ కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా మరీ మెత్తగా చేసేసేయకుండా అడుగు నుంచి ఇలా సైడ్స్ నుంచి స్పూన్ పెట్టేసి కలిపేసామంటే అన్నం కూడా విరిగిపోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత కూడా కొంచెం 2 మినిట్స్ ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, నిమ్మరసం చల్లుకొని మరొకసారి కలిపేసుకున్నామంటే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. టేస్టీ అండ్ హెల్దీ అండి ఇది. మనం ఎక్కువగా ఆయిల్ కూడా వాడలేదు కాబట్టి హెల్దీగా తినేసేయచ్చు అనమాట. బయట చేసినవి ఎప్పటి నుంచో వాడుతున్న ఆయిల్స్, అలా చికెన్ పకోడీలో ఆయిల్ తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తూ ఉంటారు. నిజంగా నేను చాలాసార్లు చూశాను. అలా కాకుండా ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా చేసేయచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.